నా పేరు గుద్దేటి వెంకట రమణ, మహబూబ్ నగర్. నా వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నాకు షుగరు ఫస్ట్ చెక్ చేసుకుంటే, అప్పటికి ఎన్నో రోజుల ముందు నుంచే ఉండినది, చెక్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఉన్నది. ట్వంటీ ఫైవ్ యూనిట్స్ ఇన్సులిన్ ఒక పదిహేను రోజులు తీసుకున్న తర్వాత ఇన్సులిన్ గ్రాజువల్గా తగ్గించారు. ఆ తర్వాత టేబుల్ ట్యాబ్లెట్ మీద నడిచింది. కాకపోతే ఈ షుగర్ ప్రాబ్లం వల్ల నాకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉండినవో, అంటే ఒళ్ళు నొప్పులు, ఒళ్ళంతా మంటలు, కాళ్ళు మంటలు, ఇవన్నీ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. మా అబ్బాయి ఫ్రెండ్ బసవరాజు గారు ఈ ఖాదర్ గారి గురించి చెప్పిన తర్వాత చెప్పినప్పుడు ఖాదర్ గారి వీడియోస్ యూట్యూబ్లో చాలా చూశాను. అంటే తెలుగులో అప్పుడు కొన్నే ఉండినాయి, అవి చూశాను. చూసి మొదట స్టార్ట్ చేశాము. అన్నం కొద్దిగా తినలేకపోయాము. అప్పుడు చేసే చేసుకునే విధానం కానీ, నాన ఎంత టైం నానబెట్టుకోవడము అవన్నీ తెలియక ఎక్కువ రోజులు దోశ రెండు రెండు పూటలు మూడు పూటలు దోశగానే తిన్నాము. ఆ తర్వాత పర్ఫెక్ట్గా తినడం మొదలుపెట్టాము. ఇప్పుడు అప్పుడు నాకు ఆ షుగర్ ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు నేను పండుకొని ఉంటేనే నాకు అన్నం మా కోడలో మా భార్యను తినబెడితేనే తిన్నాం. మార్బుల్ ఫ్లోర్ మీద ఉన్న మట్టి కూడా, దుమ్ము కూడా, ఊడ్చిన తర్వాత ఉన్న దుమ్ము కూడా నాకు ఉతకపోయేది. ఒళ్ళు మంటలు ప్లస్ ఈ నడవలేకపోవడము, పండుకునే చోటనే తినడము, ఈ రకంగా ఉండేది. అవన్నీ ఈ మిల్లెట్స్ సిరిధాన్యాలు తినడం వల్ల గ్రాజువల్గా తగ్గుకుంటూ పోయినవి. ఖాదర్ గారి ప్రోగ్రాంలో రెండు మూడు సార్లు అటెండ్ అయిన తర్వాత పూర్తిగా పర్ఫెక్ట్గా ఐడియా వచ్చింది. మా ఇంట్లో కూడా మా కోడలు కానీ మా వాళ్ళు కానీ యూట్యూబ్లో అవన్నీ లెక్చర్స్ వినడం వల్ల ఎట్లా వండుకోవాలి, ఎట్లా తినాలి అనేది కూడా, ఇంకా మిగతా ఐటెం వాటర్ గురించి కానీ పాల గురించి కానీ, పాలు తాగొద్దనే విషయం ఇవన్నీ తెలిసిన తర్వాత, రాగి ప్లేట్ వాడుకోవడం ఇవన్నీ తెలిసిన తర్వాత ఇంకా రోజు రోజుకు రిజల్ట్ బాగా వచ్చింది. నాకు ఏడెనిమిది నెలల క్రితమే అన్ని రకాల మందులు బంద్ చేశాను నేను. రకరకాల మందులు, బీపీకి, షుగర్కు, యూకోస్పెరిన్ అని ఒకటి, ఆయుర్వేదిక్, ఈ రెండు రకాలు మూడు రకాల మందులు వాడుతున్నా కూడా పూర్తి రిజల్ట్ రాలేదు. ఇవి తినడం మొదలుపెట్టిన తర్వాత గ్రాజువల్గా ఇదైంది. కొద్ది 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 కొద్దిగా ధైర్యంగా, నేను కొంచెం ధైర్యంగానే కొన్ని బీపీ గోళీ అవన్నీ ముందే బంద్ చేశాను, యూకోస్పెరిన్. షుగర్ గోళీ కూడా రెండు టైంల బదులు వన్ ఎంజీ ఉండేది, అది రెండు పూటల బదులు ఒక పూట చేశాను ధైర్యంగా. ఆ తర్వాత అది కూడా బంద్ చేసి చూసుకున్నాము చూసుకుంటున్నాము ఏ విధమైన షుగర్ రావడం లేదు. లాస్ట్ సమ్మర్లో మామిడి పండ్లు తిని ఆ తర్వాత ర్యాండమ్ మూడు నెలలు అది చెక్ చేసుకుంటే కూడా నాకు ఏ షుగర్ కనిపించలేదు ఈ మిల్లెట్స్ తిన్నట్టు తింటూ.
కానీ మామూలుగా ఎవరు ఖాదర్ గారు కూడా ఫ్రూట్స్ తినమని చెప్పడం లేదు, ఎక్కువ తినమని. నేను ఎక్కువ తిని చూశాను. నేను తింటే కూడా నాకేం ఇబ్బంది రాలేదు, షుగర్ మాత్రం ఏమాత్రం రాలేదు. ఆ తర్వాత మళ్ళీ టూ మంత్స్ బ్యాక్ సీతాఫల పండ్ల కాలంలో సీతాఫల పండ్లు తిన్న తర్వాత చెక్ చేసుకుంటే కూడా షుగర్ ఏం లేదు. త్రీ మంత్స్ ర్యాండమ్ చెకప్లో షుగర్ ఏమీ లేదు. ఆ రకంగా ఈ ఖాదర్ గారి ఈ ప్రవచనాలు వినడము, ఆయన ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ చేయడము, రోజు రోజుకు దీని యొక్క విశిష్టత అంతా తెలవడము, ఇంట్లో కూడా అందరు అలవాటు పడి అందరం తింటున్నాము. ఈ రకంగా మేము బాగుపడ్డాము. మమ్మల్ని చూసి, మా పరిస్థితి చూసి నా వాళ్ళు కూడా చాలామంది మారి తింటున్నారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఉన్నారు. అసలు నడవలేని వాళ్ళు ఇప్పుడు స్కూటీ మీద తిరుగుతున్నారు. మా కజిన్ బ్రదర్ కూడా ఆయన స్టార్ట్ చేసిన ఆయన కొద్ది రోజుల్లోనే, పదిహేను రోజుల్లోనే కంటి చూపు మెరుగైంది, నడుస్తున్నాడు, చేస్తున్నాడు. ఆయన కూడా బాగా హ్యాపీ ఉన్నాడు. ఈ రకంగా ఖాదర్ గారు ప్రపంచానికి ఒక మంచి విషయాలు చెప్పి ఎంతోమందిని రోగరహితంగా ఉండడానికి ప్రయత్నం చేసి స్తున్నందుకోసం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.